నమస్తే. నమస్తే, నమస్తే. దేంట్లో ఉన్నది? పక్క నాగంపామేనా అది?
అదైతే పడిగ తీసిందట.
అలాగే పడి తీసింది అట్లా.
ఇల్లు వెనక పడిగ తీసి కమా కూర్చున్నదట.
ఆహా.
అయితే ఇంత భయపడి అట్లనే పడ్డది. ఇక భయపడంగానే ఇటు ఊరికొచ్చింది, ఇటు ఊరికొచ్చి.
భయపడి కింద పడ్డదా?
కింద.
పాముని చూసి భయపడ్డదా? అయ్యో పాపం.
ఈకే కొట్టింది బాగా, నేను ఇంట్లున్నా.
దీంట్లో ఉన్నదా?
అట్లనే ఉన్నది. ఉన్నది.
ఉన్నదా? ఎక్కడ ఉన్నది?
ఏమో, నేనైతే అప్పటి నుంచి కావలి కాస్తున్నది.
ఇక్కడ కావాలి.
ఫోన్ నంబర్ వాళ్ళు ఇచ్చింది.
వచ్చింది.
Hi guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన నందిపేట నుంచి నాలేశ్వర గ్రామానికి రావడం జరిగింది. పేరు?
పేరు రాజేశ్వర్.
రాజేశ్వర్. సో మేము నందిపేట నుంచి నాలేశ్వర గ్రామానికి వచ్చినాం. రాజేశ్వర్ అన్న ఇంటి పక్కన ఇటుకలు ఉన్నాయి. సో ఇటుకలలో పాము పోయిందట. సో అన్నగారు చూసి వెంటనే నాకు కాల్ చేసిర్రు. సో నేను రాకముందు ఏంటంటే ఇంటి వెనకాల ఉండేనట. ఒక బేబీ పాముని చూసి భయపడి కింద పడిపోయిందట. పడిపోయిన తర్వాత అది పాము వచ్చి ఇంట్లోకి వెళ్ళిపోయిందట. చూద్దాం, దాన్ని అయితే నేను ఇప్పుడు రెస్క్యూ చేస్తాను కదా. రాజేశ్వరం ఏమన్నా చెప్పాలనుకుంటున్నాం? వాళ్ళు పడిపోయిన వాళ్ళు
పక్కింటి.
పక్కింటి ఆమెనా? ఆహా, భయం పడి పడిపోయింది. Okay right. ఇప్పుడు దాని అయితే పక్క నాగంపామే కదా?
అది ఎర్రనాంబాము అది.
ఎర్ర నాగంపాము కానీ తెల్ల నాగంపాము కానీ నాగంపామేనా? బస్ నాగంపాము అయితే ఏం కాదు.
అదేమో తిన్నది కాబట్టి అది ఇటు జరుగుతుంది.
ఓకే ఓకే ఓకే, చలో. బిస్మిల్లా రహమాన్ రహీం. అస్తగ్ఫిరుల్లా అస్తగ్ఫిరుల్లా అస్తగ్ఫిరుల్లా. దా ఇట్రా, దా దా ఇట్రా. ఒక్కొక్క ఇటుక తీసి ఇట్రా. ఒక్కొక్క ఇటుక తీసి తీసి ఒక్కొక్కటి బయట పడే. ఇటు పడే పడే తీ. నేను తీస్తున్నా, తీ. ఒకటి పడే, తొందర పడి. ఏం కాదు, ఇటు లేదు, తీ. ఇక్కడ ఉంటే కనిపిస్తుంది, తీ.
ఇక్కడ ఉన్నది నాగం పాము. ఇక్కడ ఉన్నది.
చెప్పలేదా? అదే ఆ పాపకు
చాలా అమ్మ దొడ్డు ఇంకా దొడ్డు ఉన్నది.
పిల్ల భయపడి పడిపోయింది.
ఇగో నాలుక తీస్తుంది.
చూద్దురారా?
అంటావు కదా.
ఇంత దొడ్డు ఉన్నది.
మస్తు పెద్దగా ఉన్నది. ఈడికి వచ్చింది, ఇంట్లో వచ్చింది. ఇంకా పోపు నేను ఊరికి వచ్చింది దానికి పోపోయింది.
ఏ దూరం ఉండు.
నామమ్మనా? నామమ్మనా?
నాగం
పాము పాము.
మొన్న వెళ్ళిందే ఇందొస్తున్నావు.
దూరం దూరం దూరం
చేత తీయకు నాన్న. ఓ ఇటు వస్తున్నది.
బాయ్ చలో.
దూరం నా పూలు పట్టకు సార్, దూరం అన్న తీరమే.
చీర చీర నాకు.
ఇప్పటిదాకా ఆగిందంటే అది ఆగకపోతుండే. అదేమో విన్నది, చూసింది.
మామూలుగా కంట ఉన్నది.
ఆ పిల్లకు పడిగ తీసి చూసిందట, పడ్డదట కింద.
సో గైస్, మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra. Scientific name వచ్చేసి నాసనాథ్ అంటారు. తెలుగులో నాగుంపాం, హిందీ మే నాగ్, మరాఠీ మే ఘువన్ పిటార్ అంటుంటారు. చూడండి, చాలా యాక్టివ్గా చూడండి, ఇంత యాక్టివ్ ఉంది. సో ఇలాంటి వన్యప్రాణులు కనుక మీ ఇళ్ళల్లో వెళ్తే ప్లీజ్ దయచేసి అవిటిని ముట్టాలన్నా చంపాలన్నా ట్రై చేయొద్దు.
మనకేమన్నా
Don't try, ఎందుకంటే మీ ప్రాణాలు పోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
చంపకుండ్రి.
అంటే మీకు తెలియదు కదా పాముల గురించి.
అదే మరి చంపలేదు.
సో పాములను చంపేస్తూ పోతుంటే మనకు
అదే మరి చంపేయకుంటారు.
వచ్చేటి మెడిసిన్స్ రావు అన్నమాట. అన్న ఒక డబ్బా తీసుకురా, కిరణ్ షాప్లోకి పోయి ఫస్ట్ ఒక పెద్ద డబ్బా తీసుకురా, పాము వేయాల, సరేనా? పోయిరా దాదా.
జల్ది పో బండి మీద.
అది ఎట్లా చూస్తున్నది మన
ఇట్లా చూస్తున్నా చూడు, నల్ల నాగమ్మ, ఎర్ర నాగమ్మ,
డబ్బునా?
24.
ఎర్ర నాగమ్మ
వాళ్ళు దా. ఇది రాజా.
దగ్గరికి రా కదా.
ఏమైనా రా పట్టుకున్నారు.
చూడండి,
చూడు కన్నా.
ఓయ్
దాన్ని తోలుకపో రాదన్నది కదా, రాదని తోలుకపో ఉన్నప్పు చూస్తుంది.
డబ్బా తీసుకురమ్మని చెప్పు అన్న, హ్యాండ్ గ్లోవ్ తీసుకో.
ఇప్పుడు వచ్చిపోయింది అది రాదా ప్రతాప్ ఎవరు
सो दोस्तों देख रहे ना, ये है नाग, इसके अंदर न्यूरोटॉक्सिक वेनम पाया जाता है। सांप काटने के बाद प्लीज़ आप लोग झाड़ फूक चक्कर में मत रहिए, सीधा डिस्ट्रिक्ट हॉस्पिटल जाइए।
ఇప్పుడు వరకు ఉండకపోతుంది అది అప్పటి నుంచి కావాలి
सांप काटने के बाद आपको एक घंटा समय रहता, एक समय के अंदर है ना, आप डिस्ट्रिक्ट हॉस्पिटल चले गए तो आपको एंटीवेनम वहाँ अवेलेबल में मिलेगा, आपकी जान बच जाती है। ठीक है।
ఈ పిల్లలకు.
ए
నాగంబామే.
అప్పుడే ఎప్పదైనా నాగంబామని
డబ్బా తీసుకురావాలా? డబ్బా తీసుకొస్తే డబ్బాలు వేసేస్తాం.
డబ్బా డబ్బా కోసం చూస్తుండు.
ఆట ఆడగానే క్యాచ్ కరు.
అది కప్పనేమో మింగింది.
అదే మరి కప్పని మింగింది.
ఓ
దీని కప్పని మింగాలంటే ఒక 10 నిమిషాలు టైం పడుతుంది.
కప్ప మింగాలంటే
తీసేటప్పుడు తీసేస్తుంది, తొందర వేసేస్తుంది. మింగేటప్పుడు మినిమం అంటే ఒక 10 నిమిషాలు టైం పడుతుంది.
అది అరగాలంటే అది ఏడు దొరికింది
ఇది అరగది మళ్ళా.
ఇంట్లోనే, నీవు ఇంట్లోనే.
అంత పెద్ద కప్ప తెస్తావు.
ఓ ఎట్లా బుచ్చాలు కొడుతుంది, జల్లు పట్టింది, నువ్వు ముళ్ళు వస్తున్నాయి.
తొందర వేసుకురమ్మా.
మరి అయితే అటే వాడేవ్రా.
శిరీషకి ఇట్లనే.
ఒక డబ్బా ఒక డబ్బా.
అగో ఏ శ్వేత నాకు లెక్క పోయి ఫోన్లలో ఇస్తారు చూడు, అట్లున్నాయి కట్లు దాని పడగ మీద.
పోయిండు పోయిండు.
నాకు
అది
గట్ల చేస్తావన్నా?
ఎట్లా కనబడుతుంది?
ఆమె ఇప్పుడు వెనక మంచిగా
తీసుకురా డబ్బా.
ఏం డబ్బా కావాలి ఇప్పుడు నీకు?
పడక తీసుకొని వండుకున్నది.
నువ్వు డబ్బా తెచ్చుకోరా
డబ్బా మేము తీసుకురాలేదు.
అది కాదక్క అనుకుంటారు నాగుంబం కాదు.
మరి, ఎట్లా పడవుతావు?
అంటే గదికి
మంది ఏముండదు మా దగ్గర, జస్ట్ ఒక ట్రిక్ ఉంటుంది, ట్రిక్ తోటి పడతాం.
ఏముండదు, చేస్తున్నా ఆడిపించాలి తీసుకురాలి నా ఫస్ట్.
మా దగ్గర చెట్టు మందు, మంత్రాలు తంత్రాలు అటువంటి ఏముండవు. మేము కూడా సాధారణంగా మీ లెక్క మనుషులమే. పాము మేము పెంచుకున్నది కాదు, పాము మా మాట వినదు, మీ మాట కూడా వినదు. ఎవ్వరు వచ్చినా సరే కానీ కాటేస్తుంది.
అక్క నువ్వుతారా?
కప్పను నోట్లకెళ్ళి తీసేసిన.
అదే రమ్మంటుండు, ఒకసారి అడుగుతాడట నీకు.
నువ్వే కావాలటరా నీకు అడుగుతాడట్నే.
ఎట్లా నచ్చింది ఇట్లా?
ఆ పిల్లని పడిపోయింది.
రా రా.
చిన్న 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 సైలెంట్ పెట్ట, సైలెంట్. నిన్ను వచ్చిన పట్టుకపోందుకు డిస్కప్ దూరం ఇడిసా పెట్టేస్తా, ఏమన్నది
ఓ my
మీ వైపు వస్తున్నదే దాదా. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దూరం దూరం దాకా ఫార్వర్డ్ చేయండి. ఓకే, జై హింద్, జై భారత్, అస్సలం ఆఫీస్. 7 7 7 animals మీ ఇళ్ళలో కనుక ఇలాంటి వన్యప్రాణులు ప్రవేశిస్తే అవి ముట్టాలన్నా చంపాలన్నా ట్రై చేయొద్దు, ఎందుకంటే అవి హాని చేస్తాయి మీకు. Okay, thank you.